ముందు శక్తిని గురించి తెలుసుకోవాలి, శక్తి యొక్క అవసరం తెలుసుకోవాలి. ఎందుకు శక్తి కావాలి? భౌతిక జీవితంలో డబ్బుకి ఎంత విలువ ఉందో ఆధ్యాత్మిక జీవితంలో శక్తికి అంతకంటే నూరు రెట్ల విలువ ఉన్నది. డబ్బు లేకపోతే మనం ఆహారం తినలేం, చదువుకోలేం, ఎక్కడికి వెళ్ళలేం, ఇల్లు కట్టుకోవాలన్నా భౌతిక జీవితంలో ఏది పొందాలన్నా డబ్బు యొక్క అవసరం తప్పనిసరి. నేను ఇప్పుడు మీతో మాట్లాడాలన్నా నాకు ఒక ఐప్యాడ్ కావాలి, దానికి డబ్బు కావాలి. కరెంట్ ఉండాలి, దానికి డబ్బు కట్టాలి. అలాగే ఆధ్యాత్మిక జీవితంలో ఎదగాలంటే శక్తి తప్పనిసరి. మొట్టమొదట మనకు శక్తి కావాలి. మా శక్తిని సంపాదించుకునే మార్గాలు మూడు ఉన్నాయి. ఒకటి ఆహారము, రెండు నిద్ర, మూడవది ధ్యానము. ఆహారం ద్వారా ఒక శాతం శక్తిని పొందగలం, నిద్ర ద్వారా పది శాతం శక్తిని పొందగలం, ధ్యానం ద్వారా వెయ్యి శాతం శక్తిని పొందగలం. మీరు గమనించండి, మనం ఎప్పుడు అలసిపోవడం జరుగుతుందంటే మన శక్తి క్షీణించినప్పుడు అలసట వస్తుంది. సరే, అలసిపోయాం, శక్తి క్షీణించింది, బాగా ఇంత తింటే శక్తి వస్తుందా? సమస్య వస్తుంది. పొద్దున్న నుంచి రాత్రి వరకు ఎంతో పనిచేసి అలసిపోయి నిద్రపోయాం. ఉదయం లేసాం, ఛార్జింగ్ అయి ఉంటాం, మరి మరుసటి రోజు పని చేయగలిగేటువంటి శక్తిని ఆ నిద్రలో పొందుతున్నాం. అక్కడ ఏం జరుగుతుంది? నిద్రలో శరీరానికి మనసుకు విశ్రాంతిని ఇవ్వడం జరుగుతుంది. ఈ శరీరానికి విశ్రాంతినిస్తే ఏమవుతుంది? మనసుకు విశ్రాంతినిస్తే ఏమవుతుంది? ఏ స్థితిలో మనసుకు విశ్రాంతినిస్తే ఎంత శక్తిని పొందగలం? ఇదంతా కూడా శాస్త్రము, ఇది జ్ఞానము. ఇది మనం తెలుసుకోవాలి. ఈ కళ్ళు ఉన్నాయి, ఈ కళ్ళకు మూతలు ఉన్నాయి. నోరుంది, నోటికి మూతలు ఉన్నాయి. తలుపులు ఉన్నాయి, కళ్ళకు తలుపులు ఉన్నాయి, నోటికి తలుపులు ఉన్నాయి. ముక్కుకున్నాయా, చెవులకున్నాయా? ఎందుకు అనే ప్రశ్న తప్పనిసరి. ఈ కళ్ళు మూసుకుంటే ఎనభై శాతం శక్తిని మనము కాపాడుకుంటాం. నోరు మూసుకుంటే ఇరవై శాతం శక్తిని కాపాడుకుంటాం.
మరి రెండు మూసుకుంటే వంద శాతం శక్తిని కాపాడుకుంటాం. అందుకే ఆ సృష్టికర్త ఈ కళ్ళకు తలుపులు, నోటికి తలుపులు ఇచ్చాడు. మూసుకోవడానికి ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు తీరిక దొరికింది, వంద శాతం శక్తిని మనం కాపాడుకోవచ్చు కదా. మరి మనసు ఆగిపోతే వెయ్యి శాతం శక్తిని మనము పెంపొందించుకుంటాం. అందుకే ధ్యానంలో ఏం చేస్తాం? ఈ శరీరం యొక్క పనిని ఆపేస్తాం. కళ్ళు మూస్తాం, చేతులు కట్టేస్తాం, కాళ్ళు కట్టేస్తాం. కళ్ళు మూస్తే నోరు అదే మూసుకోపోతుంది. అక్కడ ఏం జరుగుతోంది? కూర్చున్న ఐదు నిమిషాలు, పది నిమిషాలు, ఎంతసేపు అయినా వంద శాతం శక్తిని మనము కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ధ్యానం కుదరని కుదరకపోని నిద్రలో కూడా మనసుకు విశ్రాంతినిస్తున్నాం. కానీ నిద్రలో మనసుకు విశ్రాంతినివ్వడం ఎలా ఇచ్చే స్థితి ఏంటి? ధ్యానంలో మనసుకు విశ్రాంతినిచ్చేటువంటి స్థితి ఏమి? అజాగృతి స్థితిలో మనసుకు విశ్రాంతినివ్వడం నిద్ర, జాగృతి స్థితిలో మనసుకు విశ్రాంతినివ్వడం ధ్యానము. Unconscious rest to the mind is sleep, conscious rest to the mind is meditation. అజాగృతి స్థితిలో మనసుకు మనం విశ్రాంతి ఇచ్చినప్పుడు పొందే శక్తి కొద్ది శాతం. జాగృతి స్థితిలో మనసుకు విశ్రాంతినిచ్చినప్పుడు పొందే శక్తి అనంతం, అద్భుతం. ఒక గ్లాస్ నీళ్ళు పడుకోబెట్టాం, దాంట్లో రెండు మూడు చుక్కలు నీళ్లు ఉంటాయి అంతే. దాన్ని ఇలా నిల్చోబెట్టాం అనుకోండి, గ్లాస్ నిండా నీళ్లు ఉంటాయి. అంటే పడుకోవడం ఇలా, ధ్యానం చేయడం ఇలా. చూసారా? శరీరానికి విశ్రాంతినివ్వడం వల్ల మనం ఏం లాభం పొందుతాం, మనసుకు విశ్రాంతినివ్వడం వల్ల ఏం పొందుతాం, ఇదంతా తెలుసుకోవడమే జ్ఞానము. మనందరికీ తెలుసు, కొన్ని వేల సంవత్సరాల నుండి ఋషులు హిమాలయాలు ధ్యానం చేస్తున్నారు. వాళ్ళు నిద్రపోరు, ఆహారం తీసుకోరు, డాక్టర్ల దగ్గరికి వెళ్ళరు, ఏ ఔషధాలు తీసుకోరు. మరి ఎలా జీవిస్తున్నారు వాళ్ళు? వాళ్ళకు protein, calcium, carbohydrate, iron, vitamins ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆ విశ్వశక్తిలో అన్నీ ఉన్నాయండి. మరి ధ్యానంలో మనం కూడా విశ్వశక్తిని పొందుతున్నాం కదా. అందుకే ధ్యానం, ఆధ్యాత్మిక జీవితం అంటే ఏంటో తెలుసుకోవాలి. చాలా మంది అనుకుంటున్నారు, నేను గంటలు గంటలు పూజలు చేస్తున్నాను, నేను ఎన్నో స్తోత్రాలు చేస్తున్నాను, లలితా స్తోత్రము, విష్ణునామ స్తోత్రము ఎన్నో చేస్తున్నాను, ఎన్నో లక్షల జపాలు చేస్తున్నాను, యజ్ఞాలు చేస్తున్నాను, యాగ యాగాలు చేస్తున్నాను, నేను ఆధ్యాత్మిక జీవితంలో పూర్తిగా మునిగిపోయాను అనుకుంటున్నారు. అది ఆధ్యాత్మిక జీవితం కాదు, సాంప్రదాయం. సాంప్రదాయం దాని విలువ దానికి ఉంది. కానీ ఆధ్యాత్మిక జీవితం అంటే ఏమిటి? దేహము యొక్క పని ఆగిపోవాలి, మనసు ఆగిపోవాలి, బుద్ధి ఆగిపోవాలి. ఇది ఆత్మకు సంబంధించిన ధ్యానము. ఈ దేహాన్ని ఆపేశాం, రెండు చేతి వాళ్ళు జోడించాం, కళ్ళు మూసుకున్నాం, రెండు చే కాళ్ళు కలిపేశాం, మనసు ఈ దేహం ఆగిపోయింది. వంద శాతం శక్తిని మనం కాపాడుకుంటున్నాం. అందుకే my dear friends, ధ్యానం కుదిరిందా కుదరలేదా, గంటసేపు కూర్చున్నామా, నష్టమేం లేదు, లాభమే. ఆ శక్తిని మొదట కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఆ శక్తిని కాపాడుకోవాలి. ఈ కళ్ళు అద్భుతమే, కళ్ళు, ఈ నోరు అద్భుతమే. వాటికి విశ్రాంతినిచ్చినప్పుడు అవి ఇంకా అద్భుతంగా పనిచేస్తాయి. ఆ విశ్రాంతిని ఇవ్వడం ద్వారా రెండు లాభాలు, వాటి యొక్క పనితీరు అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాదు శక్తిని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. శక్తి యొక్క గొప్పతనం తెలుసుకోవాలి. మరి టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, ఏసీ ఉంది, అన్నీ ఉన్నాయి ఇంట్లో, వోల్టేజ్ తక్కువ ఉంది, పనిచేస్తాయేంటి ఇవన్నీ? అలాగే మనకు దివ్య నేత్రం ఉంది, సూక్ష్మ శరీరం ఉంది, సిక్స్త్ సెన్స్ ఉంది, అంతరంగం ఉంది, ఎన్నో అద్భుతాలు ఉన్నాయి లోపల. వీటన్నిటిని ఉపయోగించుకోవాలంటే మనకు శక్తి అనంతంగా ఉండాలండి. ఎంత శక్తిని మనం నింపుకుంటామో ఇవన్నీ అంత అద్భుతంగా పనిచేస్తాయి. ఈ శక్తిని కాపాడుకుంటేనే దాన్ని వినియోగించుకోగలం. మొదట శక్తిని కాపాడుకుంటే ఏమవుతుంది, అది ఎలా వినియోగపడుతుంది అనేది జ్ఞానము.
నేను ఒకసారి మండపేట వెళ్ళాను, ఈస్ట్ గోదావరిలో ఒక ఊరు. అక్కడ జ్యోతి మేడం అని ఒక మేడం ఉండేది. ఇప్పుడు అమెరికాలో ఉంటుంది ఆ మేడం. ఆ మేడం రోజు గుడ్డి పిల్లలు ఉన్నటువంటి స్కూల్కి వెళ్ళి ఆ పిల్లలకు ధ్యానం నేర్పించేది. ఒక డెబ్బై మంది పిల్లలు ఉండేవారు. నన్ను కూడా తీసుకెళ్ళింది ఆ స్కూల్కి. నేను వెళ్ళినప్పుడు మేమిద్దరము ఇలా పాదం పెట్టాం స్కూల్లో, అంతే. వెంటనే వాళ్ళు జ్యోతక్క అన్నారు. నాకు ఆశ్చర్యం వేసింది. శబ్దం లేదు, కనిపించదు వీళ్లకు, ఎలా కనుక్కున్నారు జ్యోతి జ్యోతి మేడం వచ్చిందని? నిజంగా ప్రాక్టికల్గా నేను అబ్జర్వ్ చేశాను. అప్పుడు నాలో ఒక ప్రశ్న వచ్చింది, వీళ్ళు గుడ్డి వాళ్ళు కదా, వాళ్ళకి ఐస్ క్యాండీ ఇస్తే ఒక డ్రాప్ కింద పడకుండా తిన్నారు. ఆ వాల్ క్లాక్ ఇంకా పూర్తి కొట్టలేదు, టైం ఎంత అంటే పది గంటలు అని చెప్పారు. క్రికెట్ ఆడతారు, శబ్దాన్ని చూసి షాట్ కొడతారు. ఇవన్నీ చూశాను నేను. అరే ఏంటి, ఏమి అద్భుతం ఇది, మనం ఎందుకు ఇలా చేయలేకపోతున్నాం? మొట్టమొదట గమనించడము నేను నేర్చుకున్న ధ్యానంలో వచ్చినాక. అందరిలాగా కాదు, ఊరికి గమనించేస్తారు. ఆ గమనించినప్పుడు నాలో ఒక ప్రశ్న ఉదయిస్తుంది. అక్కడ గమనించడం జరిగి ప్రశ్న ఉదయించింది, అవును కదా, మనకెందుకు లేదు ఇటువంటి అద్భుతమైన శక్తి? అందుకే ఇంగ్లీష్లో ఒక పదం ఉందండి, E S P, extra sensory perception. అంటే utilizing the inner hidden divine powers, అంతర్గత అతీంద్రియ శక్తులను ఉపయోగించుకోవడము. ఇది గుడ్డి వాళ్ళకు ఉంది చూడండి, ఎంత దూరం శబ్దమైనా వినగలరు. ఒకసారి స్పర్శ టచ్ చేసామా మనం ఎవరినో మనం ఎవరో కనుక్కోగలరు. స్మెల్ ద్వారా కనుక్కోగలరు, సిక్స్త్ సెన్స్ ద్వారా కనుక్కోగలరు. మనకు అన్నీ ఉన్నాయి కదా, మరి మనకెందుకు ఉపయోగపడటం లేదు ఇవన్నీ? అంటే వాళ్లకు ఈ కళ్ళు మూసుకోవడం ద్వారా ఎనభై శాతం శక్తిని వాళ్ళు కాపాడుకుంటున్నారండి. కళ్ళు పనిచేయ వారికి, వారికి ఎవరు కనిపించరు కాబట్టి మాట్లాడే అవసరం కూడా వాళ్ళకి ఎక్కువ ఉండదు. అంటే వంద శాతం శక్తిని వాళ్ళు జాగ్రత్తగా సహజంగానే కాపాడుకుంటున్నారు. మనము కాపాడుకున్న శక్తి కానీ పెంపొందించుకున్న శక్తి కానీ ఏ అవయవాన్ని ఉపయోగిస్తామో ఆ అవయవానికి అది సప్లై అయి ఆ అవయవం యొక్క పవర్ అండ్ పర్ఫెక్షన్ ఇంక్రీజ్ అవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్, గుడ్డివారు ఈ చెవులతో వినాలనుకుంటున్నారు, ఆ శక్తి అంతా ఈ శబ్ద వెనికిడి శబ్దానికి పనికొస్తుంది. ఆ వెనికిడి శబ్దం అద్భుతంగా పనిచేస్తుంది. అందుకే ఎంత దూరము శబ్దమైనా వాళ్ళు చక్కగా వినగలరు.
టచ్, స్పర్శ అన్నప్పుడు ఇక్కడికి వచ్చేస్తుంది. స్మెల్ అన్నప్పుడు ఇక్కడికి వస్తుంది. సిక్స్ సెన్స్ అన్నప్పుడు ఇక్కడికి వస్తుంది. ఇది ఫార్ములా. కేవలము జ్ఞానము పొందటం కాదు, ఎక్స్పెరిమెంట్ చేయాలని చెప్పేవాడు పత్రి సార్. మనమంతా స్పిరిచువల్ సైంటిస్ట్. అందుకే సరైనవాడు ఏ పని చేసినా ధ్యానముతో మొదలు పెట్టాలి. అది చదువు కావచ్చు, సంగీతం కావచ్చు, నృత్యము కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, గేమ్స్ కావచ్చు, కాంపిటీషన్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, వంట కావచ్చు, ఏదైనా కావచ్చు. మొదలు పెట్టాలన్నాడు. నేను సార్ ఏది చెప్పినా నేను ఎక్స్పెరిమెంట్ చేశాను. ఇలా మొదలు పెడితే ఏమవుతుంది, ధ్యానంతో మొదలు పెడితే ఏమవుతుంది? ఇక్కడ ఏం చేశాం? శరీరం యొక్క పని ఆగిపోయిందా? శాతం శక్తిని కాపాడుకున్నాం.